నుంచి ఏం ఆశిస్తాం జెన్యునిటీ కూడా?
హ్మ్.
ఇప్పటికే వ్యవస్థ కొలాప్స్ అయ్యింది. ఇదంతా తెలుసు పబ్లిక్కి, తెలియని అమాయకత్వం కాదు. వైసీపీ చేయగలిగిన ఒక మంచి పని అలా ఏంటంటే వాళ్ళకు ఒక రకంగా ఈ మిగతాది ఇవాల్టి నిరసనలు వీటిట్లలో వాళ్ళు చేస్తున్నది కరెక్ట్. ఇవాళకి ఆల్రెడీ చేశారు, ఆ మొన్నటి నుంచి చేస్తూ వస్తున్నారు, కాలేజీల దగ్గరికి వెళ్ళారు, అంతా చేస్తున్నారు. కానీ వాళ్ళకి ఆ అనుకోని అడ్వాంటేజ్ వచ్చిన పాయింట్ ఏంటంటే పబ్లిక్ ఇవాళ అతను చేసింది jagan కరెక్ట్ కదా, ఎందుకు నువ్వు ఇట్లా చెడగొడుతున్నావు అనేటటువంటి చర్చ పెద్ద ఎత్తున నడుస్తుంది. నాకు తెలిసి వాళ్ళు మెడికల్ కాలేజీల్లో 30% మంది సమర్థించే వాళ్ళు ఉంటారు, వాళ్ళు వీర తెలుగుదేశం మూర్ఖాభిమానులు, అంతకు మించేం లేదు.
హ్మ్. అవును. హ్మ్.
ఈవెన్ తెలుగుదేశంలో ఉన్న చదువుకున్న వాళ్ళల్లో బాధ్యత కలిగినటువంటి వాళ్ళు అయితే అది ప్రైవేట్ ఉండొద్దనే కోరుకుంటారు, పీపీపీ అనేది తప్పని అంటారు, గవర్నమెంట్లో ఉండాలనే కోరుకుంటారు.
హ్మ్.
అట్ the same time ఒక కాలేజీ పూర్తి కాకపోతే పూర్తి చేయి, నువ్వు ఇల్లు పూర్తి కాకపోతే టిడ్కో ఇల్లు ఇప్పుడు నువ్వు పూర్తి చేయట్లేదా? లేకపోతే jagan నీ ఇల్లు పూర్తి చేసేటటువంటి ప్రక్రియ చేపట్టలేదా? అట్లాగే నువ్వు ఆఫీసులు పూర్తి చేయకపోతే కట్టుకోవట్లేదా? నీ అవి పూర్తి చేయడం అనేటటువంటి దగ్గర తర్వాత ఇప్పుడు లేకపోతే నువ్వు అదేది ఫ్లైఓవర్ కట్టలేదు, పూర్తి చేయలేదు jagan వచ్చి కనకదుర్గ ఫ్లైఓవర్ నువ్వు పూర్తి చేసావా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే రాజశేఖర రెడ్డి టైంలో మధ్యలో ఉండిపోయినటువంటి రాయనపాడు ఫ్లైఓవర్ నువ్వు పూర్తి చేయలేదా?
హ్మ్.
ఎవడికాడు వచ్చిన తర్వాత నువ్వు చేస్తావు, చెయ్యాలా, అది అంతే. ఇప్పుడు లేకపోతే ఇంతకుముందు jagan టైంలో ఫీజు రియంబర్స్మెంట్ నువ్వు కట్టద్దు, మరి చంద్రబాబు టైంలో ఫీజు రియంబర్స్మెంట్ ఆయన కూడా కట్టకూడదు కదా.
హ్మ్.
ఇదేమన్నా మీ ఆస్తులా మీ అడ్డాలా?
హ్మ్.
బేసిక్గా పూర్తి చేసే అందులో 5 కాలేజీలు ఆల్రెడీ క్లాసులు జరిగాయి.
హ్మ్.
నువ్వు తెలివిగల.